Welcome to tr9tv special news. నేను నీరజ. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సౌమ్యుడు, వివాదాలకు దూరంగా ఉండే నేత, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న భట్టి విక్రమార్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా రాజకీయంగా పెద్దదే. భట్టి ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అంతా తానై వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. రేవంత్ రెడ్డికి చేదోడు వాదోడిగా ఉంటూ సరైన సమయంలో ఆయనకు మద్దతుగా నిలుస్తున్నాడు. నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆర్థిక మంత్రి రోశయ్య, నేడు revanth reddy భట్టి విక్రమార్క అనే విధంగా వ్యవహరిస్తున్నారని టాక్. ముఖ్యమంత్రి revanth reddy కూడా మల్లు భట్టి విక్రమార్కకు మంచి ప్రాధాన్యత ఇస్తూ తొలి నుండి వస్తున్నారు. ప్రజాభవన్లో ఆయన నివాసానికి ముఖ్యమంత్రి అంగీకరించింది మొదలు ఎప్పుడు ఢిల్లీ పర్యటనకు వెళ్లినా మల్లు భట్టి విక్రమార్క వెంట ఉండాల్సిందే. పార్టీ నియామకాల్లోనూ ప్రభుత్వ పోస్టుల భర్తీ విషయంలో ముఖ్యమంత్రికి వెన్నుదన్నుగా వ్యవహరిస్తున్నారు భట్టి. దాదాపు ఇద్దరిది ఒకటే మాట కావడంతో హైకమాండ్ వద్ద కూడా ఇక మరో మాట మాట్లాడేందుకు వీలు లేకుండా పోయే వాతావరణాన్ని కల్పించారు. సాధారణంగా అన్ని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మధ్య భారీ గ్యాప్ ఉంటుంది. కర్ణాటకలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కు మధ్య విభేదాలున్నాయి. ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి తన సీటును పదిలం చేసుకోవడానికి ఢిల్లీ ప్రయాణం కడితే ఉప ముఖ్యమంత్రి సీఎంపై ఫిర్యాదులు చేసేందుకు హస్తినాకు పయనమవుతారు. కానీ తెలంగాణలో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. సామాజిక వర్గం పరంగా బలమైన నాయకుడైన మల్లు భట్టి విక్రమార్క హస్తినాలో పెద్దల వద్ద కూడా రేవంత్ అభిప్రాయాలనే తాను కూడా చెబుతుండడంతో ఇక వన్వేగా మారింది. దీంతో revanth reddy కూడా కొంత బిందాస్గా ఉండే అవకాశం ఉంది. ఆర్థిక మంత్రిగా కూడా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి అవసరమైన నిధులను ఆర్థిక మంత్రిగా మల్లు భట్టి విక్రమార్క విడుదల చేస్తూ సహకరిస్తున్నారు. revanth reddy జిల్లాల పర్యటనకు వెళ్లి ఇచ్చే హామీలకు కూడా నిధులను విడుదల చేస్తూ భట్టి బలా అనిపించుకుంటున్నారు. మల్లుతోనే మల్ల యుద్ధం చేయించాలన్నా ఇద్దరు ఒకటి కావడంతో మిగిలిన మంత్రులు కూడా ఇక ఏమీ చేయలేని పరిస్థితి. మంత్రులకు కూడా రేవంత్కు విధిలేని పరిస్థితుల్లో సహకరించాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న విశ్లేషణలు బలంగా వినిపిస్తున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో మల్లు భట్టి విక్రమార్క తన విమర్శలతో విపక్షానికి ఎప్పటికప్పుడు చెక్ పెడుతున్నారు. revanth reddy కూడా మల్లు భట్టి విక్రమార్క లేకుండా బయటకు కాలు కదపరు. ఆయన లేకుండా ఏ కార్యక్రమాన్ని ప్రారంభించరు. మల్లుతోనే మల్ల యుద్ధం చేయించాలన్న revanth reddy ప్లాన్ రాజకీయంగా సక్సెస్ అయినట్లే కనిపిస్తోంది.
బలమైన బీఆర్ఎస్ ను ఢీకొనడానికి రేవంత్ కు మల్లు భట్టి విక్రమార్క సహకరిస్తుండడంతో ఇద్దరిది మంచి జోడీ అయిందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. దీంతో మరో రోశయ్యగా భట్టి విక్రమార్క మారారా అని ప్రజల్లో ఆలోచన మొదలైంది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.